అందరికీ హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి, Srilaxmi అండ్ ఫ్యామిలీ అని. అన్ని ఫ్యామిలీ వీడియోస్ మీకు నచ్చే విధంగా ఉంటాయండి. మీ అందరి ఆదర అభిమానాల్ని అందిస్తారని కోరుకుంటున్నాను. Please support me. మేము చే పని విధానం, మేము చేసే వర్క్ విధానం గురించి, ఉదయం నుంచి చేసేది ఎలా ఉంటుంది ప్రాసెస్ అని దాని గురించి వీడియోస్ చేస్తాను. అలాగే ఫ్యామిలీస్ గురించి అలా ఉంటాయండి. మేము మార్నింగ్ ఫైవ్ నుంచి సిక్స్ టైంలో లేస్తాము. మా ఇంటి ముందర చాలా ప్లేస్ ఉంటుందండి. అదంతా మళ్ళీ చెట్లు ఉంటాయి, బాగుంటుంది వాతావరణము. మేము రోడ్ సైడ్ ఇల్లు అండి, ఒక చిన్న షాప్ ఉంది. అలా రోడ్ సైడ్ ఇల్లు అయ్యేసరికి చూడండి, రోడ్ మీద అందరూ వాకింగ్ చేసేవాళ్ళు. ఉదయాన్నే ఇప్పుడు సమ్మర్ ఏప్రిల్ నెల కదా, మిర మిరపకాయ కోతలు ఉంటాయి. మిరపకాయల కోతలకు వెళ్ళే వాళ్ళు ఇక అలా మార్నింగ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్ళాల్సిన వాళ్ళు అక్కడికి వెళ్తూ అందరు కనిపిస్తూ ఉంటారు. బాగుంటుందండి. ఇప్పుడు వాళ్ళు మిరపకాయల కోతలకి వెళ్తున్నారు చూడండి. నాకు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఒకటి అనిపిస్తుంది, మేము ఐదు గంటల తర్వాత లేస్తేనే చాలా ఇంకా అప్పుడే టైం అయిపోయిందా అనిపిస్తుంది. వాళ్ళు ఇంకా ఎంత త్వరగా లెగిస్తేనో ఆ టైంకి రెడీ అయ్యి క్యారేజ్ కట్టుకొని అలా బయలుదేరుతారు. చాలా ఓపిక అండి. అసలు అంత త్వరగా లేవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఫైవ్ దాటిన తర్వాత లేవడానికి నేను చాలా కష్టంగా ఫీల్ అవుతాను. కానీ లేవాలి, తప్పదు, లేస్తాను. ఇంకొంచెం టైం పడుకోవడానికి టైం ఉంటే బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది. అది సహజమే, కామన్ కదండి. ఇక్కడ కనిపిస్తున్న షాపు మేము రీసెంట్గా పెట్టామండి. మీ ఇంతకుముందు వేరే చోట సెంటర్ ఏరియాలో రెంట్కి తీసుకొని పెట్టాము. అక్కడ ఏమైందంటే కొన్ని కారణాల వల్ల ఖాళీ చేస్తుంది. కారణం అంటే ఏం లేదండి, మేము ఉండే షాప్ని వేరే వాళ్ళు కొనుక్కున్నారు. వాళ్ళు షాప్ షాప్ కోసమే కొనుక్కున్నారు, వాళ్ళు పెట్టుకోవడం కోసం. వాళ్ళు పెట్టుకోవడం కోసం కొనుక్కున్న తర్వాత ఇక ఖాళీ చేయక తప్పదు కదా, అందుకని మేము ఖాళీ చేసేసి మా సొంత ప్లేస్లో షాప్ని ఏర్పాటు చేసుకొని నడుపుకుంటున్నామండి. అయితే అక్కడ సెంటర్ ఏరియా అయ్యేసరికి బయట వాళ్ళు, చుట్టుపక్కల చిన్న చిన్న ఊర్ల వాళ్ళు అందరు వస్తారు. అక్కడ వ్యాపారం బాగా జరిగేది. ఇక్కడ ఇంటి దగ్గరికి వచ్చేసాక ఏంటంటే ఇక్కడ ఇంటి చుట్టూ ఏరియా చుట్టుపక్కల వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ షాప్లో టూ త్రీ ఉన్నాయి. ఇంకా మాది ఇక పెట్టాము. ఈ సొంత ఇల్లు కదా, ఇక్కడే పెట్టుకొని చిన్నగా రన్ చేసుకుందాం అనేసి పెట్టాము. రీసెంట్గా స్టార్ట్ చేసాము, కొంత వన్ మంత్ పైన అవుతుంది. ఇంకా ఇంకా టైం పట్టుద్ది, ఇప్పటికైతే అంతేం లేదు. దీంతోపాటు ఇంకేమైనా ఐటమ్స్ పెంచుకోవాలి, ఇంకా వ్యాపారాన్ని పెంచుకోవాలని చూస్తున్నాము. ఈ ఏమైనా ఇంకా కొత్తగా వేరే పెట్టాలి చూ అనుకుంటున్నాము. ఎలా ఉంటుందో చూడాలి. సమ్మర్ కదా, సమ్మర్కి సంబంధించినవి కొన్ని కొన్ని చిన్న చిన్న ఐడియాలు వేస్తున్నాము. అవి పెట్టడం స్టార్ట్ అయితే మీరు చూస్తారు కదా, అప్డేట్ చేస్తుంటాను. చూద్దాము ఎలా ఉంటుందో అనుకుంటున్నాము. మరి వాతావరణం సహకరించాలి. సమ్మర్కి సంబంధించిన బిజినెస్ అంటే అనుకూలత ఉండాలి. ఇంకెలా ఉంటుందో మరి. ఇంకా మేము ఆ ఇంటి పని ఆ ముందల ఇంటి ముందల పని అయిపోయిన తర్వాత ఇలా షాప్ సర్దడానికి వచ్చానండి. షాప్ అంతా క్లీన్ చేసి అక్కడ సామాన్లు ముందు పెట్టేసుకుంటాం కదా షాప్ ముందల. అలా షాప్ ముందర సర్ద ఇద్దరు మా వారు నేను ఇద్దరం కలిసి సర్దుతున్నాము. ఇంకా ఈ సర్దడం అయిపోయిన తర్వాత ఇంట్లో పనికి వెళ్తాము. ఇంకా ఆడవాళ్ళకి తప్పదు కదా, ఇంట్లో పనులు చేసుకోవాలి. అక్కడ పనులు చేసుకొని మళ్ళీ తర్వాత షాప్ దగ్గరికి వచ్చి మళ్ళీ కొంత సమయం ఇక్కడ కేటాయించాలి. మగ మగవాళ్ళు కూడా సమానంగా చేస్తారు. ఇంకా ఆడవాళ్ళం ఏంటంటే అక్కడ ఇక్కడ పని వేసేసి ఆ పని అయ్యేసరికి ఎక్కువ చేస్తున్నామని ఫీల్ అయిపోతాం. అదే పని ఉంటుంది. వాళ్ళు అక్కడ ఉండి ఆ పని చూసుకుంటారు, మేము అటు ఇటు తిరిగి చేసుకోవాల్సి వచ్చి. ఊరు నుంచి మా అమ్మ వచ్చిందండి. మా అమ్మ రావడం వల్ల చాలా పని నాకు చాలా చాలా పని తగ్గింది. అమ్మ చాలా పని ఆమె చేస్తూ ఉంటుంది. ఇక బట్టలు చూడటం కానీ, ఇంట్లో గిన్నెలు కడిగి పెట్టడం కానీ అమ్మే చూసుకుంటుంది. అమ్మ ఉన్నన్ని రోజులు నాకు ఏం ఇబ్బంది లేదు, చాలా టైం సేవ్ అయిపోయిద్ది, పని చేసినట్టు కూడా అనిపిద్ది, కొంత పనే చేసుకుంటాను కాబట్టి. ఇంకా అమ్మ వాళ్ళు అమ్మ ఉంటుంది ఒక ఇంకో ఫైవ్ డేస్ అలా ఉంటుంది. తర్వాత మళ్ళీ నాకు స్టార్ట్ అవుద్ది ఆ పని ఈ పనేసి మొత్తం నా మీద పడిపోయిద్ది. ఇంకా అలా ఉంటుంది. ఇదిగోండి అమ్మ పక్క నుండి హెల్ప్ చేస్తుంది. అన్ని పనులు చేసేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి హెల్ప్ చేస్తుందండి. ఇదండి ఇవాళ వీడియో నాది.